జూనియర్స్ 3.
లేదు.
Point పెనుగంచిప్రోలు junior. Katuru Baburao FC గన్నవరం 3. Point Katuru. Point Katuru పెనుగంచిప్రోలు juniors 4. Katuru Baburao FC గన్నవరం 6, పెనుగంచిప్రోలు juniors 4.
తంతాడు అన్న. లేదు, రాని రాని.
పాయింట్ కాటూరు బాబురావు ఎఫ్సి గన్నవరం 7, పెనుగంచిప్రోలు జూనియర్స్ 4. ఆట మొదటి భాగానికి 5 నిమిషం సమయం మాత్రమే కలదు. ప్రేక్షకులు గమనించగలరు, ఆటగాళ్ళు గమనించగలరు. ఆట మొదటి భాగానికి 5 మినిట్స్ మాత్రమే కలదు. Last 5 minutes for the first half. Sky Katuru Baburao FC గన్నవరం 7, పెనుగంచిప్రోలు 4. Second raid, decide raid Gannavaram.
కింద పడాల.
Jersey number 9 Uday.
ఏమైంది నీకు?
Second raid, decide raid. Point Penuganchiprolu junior. Raid Katuru Baburao FC గన్నవరం 7, పెనుగంచిప్రోలు juniors 5. Second raid, decide raid.
బాబు కొడాలి అభినయ్, కొడాలి బాబు, కొడాలి అభినయ్ ఎక్కడున్న మైక్ పాయింట్ దగ్గర రావాలి.
Point పెనుగంచిప్రోలు
సూపర్ రా, సూపర్ రా.
గన్నవరం 7.
అంత దా తెచ్చుకోకూడదు.
స్వామి ఫాలో ఆడు కొట్టట్లా. మనం ఈయన మాట్లాడు.
పెట్టి కొట్టాను మనిషిని.
పాయింట్ పెనుగంచిప్రోలు నిమిషాల సమయం మాత్రమే కలదు. ప్లేయర్స్ గమనించగలరు.
బుసిగాడు సేఫ్ ఒకటి అవుట్.
మొదటి భాగానికి 3 నిమిషాల సమయం మాత్రమే కలదు.
సేఫ్ అవుట్ అయింది ఒకటి వచ్చి సేఫ్కి వచ్చి.
లోనికి వచ్చి.
కాటూరు బాబురావు ఎఫ్సి గన్నవరం 7, పెనుగంచిప్రోలు జూనియర్స్ 7.
అది కొట్టాలి.
Point పెనుగంచిప్రోలు juniors.
నాన్నే
Second raid decide raid. Second raid decide raid. Penuganchiprolu juniors team నుండి సెకండ్ రైడ్ డిసైడ్ రైడ్. ఆట మొదటి భాగానికి 2 నిమిషాల సమయం మాత్రమే కలదు. Last 2 minutes for the first half. Point Penuganchiprolu juniors. Gannavaram 7. Next match Sky Vijayawada versus Sai centre Vijayawada.
Uday చూడు ఆడదు అంత దూరంలో
Sky Vijayawada versus Sai centre Vijayawada. త్వరగా డ్రెస్ అప్ అయి కోర్టు వెనక భాగాల్లో ఉండవలసిందిగా కోరుచున్నాం.
ఓ అరే నించోరా, అలా ఉండదు.
పాయింట్ పెనుగంచిప్రోలు జూనియర్స్ 9, గన్నవరం 8.
సాయిదు నీ అమ్మ పోరాడికి వద్దాం నిలబెట్టగలరు.
మనిషి అని చెప్పాలి.
చేతులు పట్టుకుంటే ఆగుడేరా. చేసుకున్న చాలు రా.
ఈ టోర్నమెంట్ పర్యవేక్షకులు మరియు కోచ్ కొమరవల్లి డేవిడ్ రాజు గారు ఎక్కడున్నా సరే మైక్ పాయింట్ దగ్గర రావాల్సిందిగా కోరుచున్నాం. కోచ్.
చేస్తారు. మనం వేసుకోమని
కోర్టులో అట్లా నిలబెట్టకూడదు. అప్పుడప్పుడు రైడ్ సేపు ఉంచి చెక్ చేసుకున్నాను. ఉదయ్ గాడు ఏందిరా అలా.
నీకు వాడు పట్టుకుని దెబ్బ.
ఆట రెండవ భాగము ప్రారంభమైనది.
అరే వాడు వెనక్కి బోడారా.
అరే ముందు కొండరా అక్క రావాలి ఆడేటప్పుడు. సెంటర్ అవదే నిద్ర ఆడాలి పుస్తకాలు.
ఇది కొడతాడు
అవతల కారణం చూస్తున్నా ఇప్పుడు ఎట్ట ఎట్ట ఉంటుందా? అరే
అది.
10. Second raid decide raid. Gannavaram 11.
అదిగో
పాయింట్.
సేఫ్ రాంప్రసాద్ పంపమంటారా?
ఒక రైడ్ అవునా, ఒక రైడ్ వేత్తలే ఉన్నాను.
అదిగో.
అలా లోపలికి రండి.
ఎన్ని? 13-11.
మరి గేర్ టచ్ రా, గేర్ టచ్ రా.
రాంప్రసాద్ ఆగురే.
ఎటు చూస్తున్నారా?
గేర్ దొక్కిండ్రా, పర్సు కొట్టరా.
యాక్టివ్గా ఉండరా వింటర్లో.
ఇటు వచ్చి అంతే పాయింట్ అన్నాడు. అది ఫ్లాప్ అని.
Second raid decide raid.
కదులు అదే.
ఎండాడు.
Second raid decide raid.
ఓ నరిసేపు నరసింహ Ramprasad తర్వాత సేపు
గన్నవరం 14, పెనుగంచిప్రోలు juniors 11.
ఎత్తమాకు.
పోరా.
సేఫ్ ఆడు. సేఫ్ రైడ్ ఆడు.
ప్లేయర్స్కి వాటర్ సప్లై చేయవలసిందిగా కమిటీ వారిని మనం చేస్తున్నాం. పాయింట్ 2 12,
ఉదయ్ గాడు.
గన్నవరం 14.
ఆనండి సాయిద్దాం.
క్రీడాకారులు గమనించాలి, మీ మీ ఆటని ఉత్తమంగా ప్రదర్శించాలి, నిజాయితీగా ప్రదర్శించాలి. క్రీడా స్ఫూర్తిని సూచించవలసిందిగా మనం చేస్తున్నాం.
ఏంటంట్రా?
ఇంకా 5 నిమిషాలు మాత్రమే ఆటగలదు కాబట్టి క్రీడాకారులు గమనించి ఆడవలసిందిగా మనం చేస్తున్నాం.
కిషన్
పెనుగంచిప్రోలు 12, గన్నవరం 16.
ఆడరా నాయన.
లేపో. ఆ కాలు లేపా.
పాయింట్ 2.
ఆట రెండో భాగానికి 4 నిమిషాలు మాత్రమే సమయం కలదు. క్రీడాకారులు గమనించాలి.
రే రే
తొక్కిరా అండి, డిసైడ్ పడుద్ది.
ఏ వెనకాలే అందరూ ఎవరు మీరు?
ఏం కాదు, తొక్కొద్దులే.
మూడేగా పాయింట్లు లేదు. నెక్స్ట్ డిసైడ్ వేసేది ఒకటి రా.
ఎటు కాలు లేపుతున్నావురా
లేపాలి
ఆట రెండవ అర్ధ భాగం నందు ఇంకా 3 నిమిషాలు మాత్రమే వ్యవధి కలదు. క్రీడాకారులు గమనించి ఆడవలసిందిగా మనం చేస్తున్నాం. పెనుగంచిప్రోలు 13, గన్నవరం 16 పాయింట్తో ఆట.
మరి ఎంత
పోనీ, వాడి మైండ్లో ఉంది.
ఈ గ్యాప్లో ఆ పక్కన లైన్ పార్క్ పిలుచుకుంటాము. మళ్ళీ తర్వాత అదే కాలు లైన్ క్రాస్ అంటారు వీళ్ళు. అప్పుడేం చెప్తాం మనం?
కొట్రా.
చచ్చిరా
లోన
ఒక పాయింట్ లీడ్లో గన్నవరం ఉన్నారు. ఆట రెండవ అర్ధ భాగంలో ఇంకా 2 నిమిషాలు మాత్రమే వ్యవధి కలదు.
తిప్పురా మనిషిని.
మరిచినాడు తిప్పు. కార్నర్ మారారుగా, వాడు యాంకిల్ వేస్తారట.
వాడు లెగ్గేస్తాడు చూడు, తేడా
గన్నవరం 17, పెనుగంచిప్రోలు 15.
మ్యాడ్ చేసి
చెప్పాడు, లెగ్గేస్తాడు
ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే వ్యవధి కలదు. క్రీడాకారులు గమనించి ఆడవలసిందిగా మనం చేస్తున్నాం. ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే వ్యవధి కలదు.
4 పాయింట్లు, 3 పాయింట్లు ఈడ.
Next round
Next round Sai centre Vijayawada versus match already ఒక నిమిషం మాత్రమే టైం ఉంది. మీరు త్వరగా డ్రెస్ అప్ కోర్టు వెనక బాల్లో రావాలి.
అరే ఈ పాయింట్ వస్తేనే లేదా ఇచ్చే ఆడ మామూలుగా ఉండండి.
నెక్స్ట్ రౌండ్ గన్నవరం 19, పెనుగంచిప్రోలు 15. పాయింట్ పెనుగంచిప్రోలు లాస్ట్ రైట్.
ఆ పాయింట్ అయితే బాగుండేది. ఇంకెందుకు ఆ పాయింట్?
16, గన్నవరం 19. ఆట ముగిసింది. వారు విజేతలైనారు. Next round.